నా పేరు మరి నాగేశ్వరరావు, బెల్లంకొండ, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. స్వస్తిక్ సీడ్స్ తీసుకొచ్చినాక మన విత్తనాలు తీసుకొచ్చినా కూడా బాగానే నారు కూడా ఇరవై ప్యాకెట్లు తీసుకొచ్చా, రెండున్నరకు వచ్చింది.
మన ఊరు పేరు
ఆన్లైన్లో చూసి తీసుకున్నాను. మూడు శాతం బాగుంది. ఏ వస్తువు కూడా ఇబ్బంది ఏం లేదులే. మొక్క నారు గురించి కాల్చే ఇబ్బంది ఏం లేదు అసలు. పై మొక్కల పట్ల ఇంకా ఇంకా కొద్దిగా నారు మిగిలితే ఇచ్చాను కూడా వేరే వాళ్ళకి. కాపు చూడు, ఇది చూడు, ఇంత మాత్రం కాస్తే దానికి ఇబ్బంది ఉండదు. వాటికి ఇబ్బంది లేదు. వర్షానికి బెట్టకి బెట్ట రోజులు ఎక్స్ట్రా అయినా ఇబ్బంది అనిపించదులే. కాపు చిక్కగానే వస్తుంది.
ఉంటుందా?
సైజు మంచి సైజు, సైజు బాగుంది. కాయ కూడా ఏముంది కొట్టినా కానీ బాగానే తీసుకుంటుంది, తీసుకోవటానికి ఇబ్బంది ఏం లేదులే.
తీసు.
కంపెనీ వాళ్ళు అక్కడ ప్యాకెట్లు ఇచ్చారు కెమికల్స్, దానివల్ల మాత్రం బాగుంది. ఈ నల్లి పూతలో నల్లి వాటిని కొద్దిగా కంట్రోల్ చేస్తుంది అయ్యాని కలిపేసినప్పుడు. కంపెనీ వాళ్ళు ఇచ్చిన మందు మాత్రం బాగుంది. దానివల్ల నల్లి ముడత ఏదైనా రావటానికి రాకుండా ఆపింది. అది కాయ కలర్ బాగుంది, గట్టిగా ఉంది కాయ. విత్తనం ఎక్కువ ఉంటుంది. వంద నుంచి నూట పది నూట ఇరవై దాకా ఉంటుంది. మార్కెట్ విధానం కూడా కాయ బాగుంది కాబట్టి మార్కెట్లో టాప్ రేటు పడాలి. వాళ్ళు చెబుతూనే ఉండాలి. ఎమ్మటెమ్మట చేసిద్ది అమ్మ మేడం గారు, చేసి ఏం అట్టుంది ఏందని అడుగుతూనే ఉంటుంది. తేజకి తాలు శాతం తక్కువ.
Swastik Teja.